హాయ్ గైస్, you views అందరికీ
A ఏ రోజు ఆ రోజు కొబ్బరి చేసుకోవాలా అని చెప్పు.
కొబ్బెర కొబ్బరి పాలతో తయారు చేసిన చిత్రాన్నం ఇది. ఒకసారి చూడండి. మా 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 మాతృశ్రీ గారు తయారు చేస్తున్నారు. ఒకసారి హాయ్ చెప్పాలి మీరు.
హాయ్.
దాని విధానం చెప్పాలి,
దాని విధానం తయారు చేయు
తయారు చేసే విధానము చెప్పాలి, చెప్పండి.
చెప్పాలి. కొబ్బరిని అప్పటికప్పుడు మిక్సీకి
రెడీ?
అప్పటికప్పుడు కొబ్బరి పాలు తీసి పాలు పెట్టి దాంట్లోకి చెక్క, లవంగాలు, యాలకులు, ఉప్పు వేసి, బియ్యము వేసి చేసినచో రుచి వచ్చును.
నానబెట్టిన చాలా రుచిగా ఉంటుంది.
అప్పటికప్పుడు తీసుకొని చేయవలెను. అంటే ముందు ముందు వేసి చేసేటివి చేసుకునేది కాదు.
ముందు రోజే తీసిన కొబ్బరి కానీ
కాబట్టి కొబ్బరి అప్పటికప్పుడు చేసి తయారు చేయున్నది ఇది.
ఫస్ట్ కొబ్బరి తీసుకొని బాగా కడిగి చెప్పాలట.
కొబ్బరిను ఎప్పటికప్పుడు తీసి బాగా నీళ్ళల్లో కడిగేసి దాన్ని బాగా కట్ చేసి పీసులు పీసులు కట్ చేసి మిక్సీకి వేసి పాలు తీసి రైస్ చేస్తున్నాను. అప్పటికప్పుడే చేసుకోవాలి. ముందు రోజు తీసి పెట్టుకుంటే అది పనికిరాదు.
కొబ్బరి
బాయ్.
కొంచెం.
చెక్క లవంగాలు వేసినావా?
వేసిన వేసిన.
ఇక ముందుగా నానబెట్టుకున్న బియ్యంతో కలిపి బాగా కలయి తిప్పి ఏమి చెక్క లవంగాలు అవన్నీ కూడా వేసి అన్నీ కూడా బాగుంటుందని ఇది రుచిగా ఉంటుంది. ఇది గోదావరి జిల్లాలో ఎక్కువ వాడతారు, అల్లులకు బాగా పెడతారు. ఇది మన దానిలో మన అనంతపురం జిల్లాలో ఇదే ఫస్ట్ టైం. బ్రహ్మాండంగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, సూపర్తో ఉంటుంది. ఇది చెప్పాలి.